ఇచ్చిన కొడుకు నువ్వు జరగబోయి. 2 నిమిషాల్లో కేటీఆర్ గారు వస్తున్నారు. నిన్ను ఎవరు పిలిచారు అసలు? 2 నిమిషాల్లో కేటీఆర్ గారు వస్తున్నారు.
కూర్చోండి బాస్, ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి. ఏ చిన్న కుర్చీల విషయం, కూర్చోండి ప్లీజ్, ప్లీజ్. ఉండండి ఉండండి, అట్లా మాట్లాడండి.
సీనన్న ఏం చెప్పిండంటే అంబర్పేట వాళ్ళు కనబడతలేరు అని చెప్పిండు. కొంచెం అంబర్పేట వాళ్ళు అందరు చేయలేపుర్రి, అంబర్పేట వాళ్ళు చేయలేపుర్రి.
అంబర్పేట్ కూర్చోండి. సనత్ నగర్, సికింద్రాబాద్ కూర్చోండి, కూర్చోండి. Jubilee Hills, Khairatabad, Khairatabad, okay. Nampally, okay. Musheerabad, okay.
ఇప్పుడు మన దాసోజు శ్రవణ్ గారు మాట్లాడాలని కోరు.
Subscribe us and press the bell icon for more interesting updates.